ఇతను తీసుకున్న ఒక నిర్ణయం నిమిషంలో ఎనభై వేల మంది ప్రాణాలు కోల్పోయేలా చేసింది. రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ పెరల్ హార్బర్ మీద చేసిన దాడికి ప్రతిదాడిగా అమెరికా అధ్యక్షుడు రూజ్వెల్ట్ ఆదేశంతో అమెరికా యుద్ధంలోకి దిగింది. యుద్ధం చివరి దశకు వచ్చేసరికి అతను చనిపోయాడు. అలాగే జపాన్ తప్పితే మిగతా దేశాలు లొంగిపోయాయి. వాళ్ళు చనిపోదాం కానీ లొంగిపోకూడదు అని అనుకున్నారు. రూజ్వెల్ట్ తర్వాత అధ్యక్షుడు అయిన హ్యారీ ఎస్ ట్రూమ్యాన్ తొందరగా యుద్ధాన్ని ఆపేయాలని అనుకున్నాడు. జపాన్ను ఆక్రమించాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. దీంతో అప్పటికి టెస్టింగ్లో ఉన్న యాటమ్ బాంబులను ప్రత్యక్ష యుద్ధంలో ఉపయోగించడానికి ఇదే మంచి సమయం అని వాటిని ఉపయోగించడానికి ఆదేశాలు ఇచ్చాడు. దీంతో వాళ్ళ ప్లేన్స్ సిక్స్త్ అలాగే నైన్త్ ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై ఐదులో యాటమ్ బాంబులను హిరోషిమా నాగసాకిలపై ప్రయోగిస్తే హిరోషిమాలో రెండు నిమిషాల్లో ముప్పై తొమ్మిది వేల మంది, నాగసాకిలో ఒక నిమిషంలో ఎనభై వేల మంది చనిపోయారు. తర్వాత ఇంకా పెరిగారు కూడా. జపాన్ కూడా లొంగిపోయింది.